Young rebel star Prabhas నటించిన kalki two eight nine eight A D cinema June ఇరవై ఏడవ తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ను సొంతం చేసుకుంది. మహానటి ఫేమ్ నాగ్ అశ్విన్ డైరెక్ట్ చేసిన ఈ యొక్క సినిమాను టాలీవుడ్ సీనియర్ ప్రొడ్యూసర్ అశ్విని దత్ ఏకంగా ఆరు వందల కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించడం జరిగింది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ లాంటి లెజెండరీ సూపర్ స్టార్ ఈ యొక్క సినిమాలో నటించారు. దీపికా పడుకోనే, దిశా పటానీ లాంటి హాట్ హీరోయిన్లు కూడా నటించారు. మహాభారతాన్ని యాడ్ చేస్తూ చూపించిన డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఎన్నో ప్రశంసలు అందుకున్నాడు. ఫస్ట్ షో నుంచి బ్లాక్ బస్టర్ టాక్ను సొంతం చేసుకొని భారీ ఓపెనింగ్స్ రాబట్టుకుంది ఈ యొక్క సినిమా. ఇప్పటి వరకు వరల్డ్ వైడ్గా బాక్సాఫీస్ దగ్గర వెయ్యి కోట్లను క్రాస్ చేసి వసూళ్లను రాబట్టింది మూవీ టీం అధికారికంగా కూడా తెలపడం జరిగింది. అయితే కొంచెం లేట్ అయినా కూడా లేటెస్ట్గా తనదైన రీతిలో కల్కిపై ప్రశంసలు కురిపించారు సూపర్ స్టార్ మహేష్ బాబు. సినిమా ఇండస్ట్రీలోకి ఓ మంచి సినిమా వచ్చిందంటే ఖచ్చితంగా super star Mahesh Babu review Twitter వేదికగా ఉండాల్సిందే. ఎలాంటి ఈగో లేకుండా మహేష్ బాబు స్పందిస్తూ ఆయన మంచితనం చూపిస్తారు. ఇక తాజాగా కూడా కల్కిని చూసిన మహేష్ బాబు ఈ యొక్క సినిమాపై తన అభిప్రాయాన్ని కూడా తెలుపుతూ మూవీ టీంపై పొగడ్తలతో ముంచెత్తాడు. Kalki two eight nine eight A D నా మనసును కదిలించింది. జస్ట్ వావ్ నాగ్ అశ్విన్, మీ భవిష్యత్ దృష్ట్యా హ్యాట్సాప్. ప్రతి ఫ్రేమ్ ఒక కళాఖండం. అమితాబ్ బచ్చన్ సార్, మీ స్క్రీన్ ప్రజెన్స్కు సరి రారు ఎవ్వరు. కమల్ హాసన్ సార్, మీరు ఎంచుకున్న ప్రతి పాత్ర ఎంత ప్రత్యేకంగా ఉంటుందో. ప్రభాస్, మీరు మరో గొప్ప పనిని సులభంగా నిర్వహించారు. దీపిక, ఎప్పట్లాగానే నువ్వు అద్భుతంగా చేశావు. ఇంత అద్భుతమైన విజయాన్ని అందుకున్నందుకు వైజయంతి మూవీస్కు మరియు చిత్ర బృందానికి నా అభినందనలు అంటూ ప్రశంసలు కురిపించారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతం ఈ యొక్క పోస్ట్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక సోషల్ మీడియాను కూడా షేక్ చేస్తూ ఉంది ఈ యొక్క పోస్ట్. ఇంకా ఎన్ని రోజుల తర్వాత కూడా ఈ యొక్క సినిమా చూసి రివ్యూ ఇచ్చిన మహేష్ బాబు మూవీ టీం, మహేష్ బాబుకు మూవీ టీం ఇంకా ప్రభాస్ అభిమానులు కూడా thanks చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.